Hi friends, legal and regulatory ఆస్పెక్ట్స్లో company అనే కాన్సెప్ట్ చూద్దామండి. కంపెనీ అనేది governed by Indian Companies Act 1956 and 2013 అండి. అసలు లా 1956 యాక్ట్ అండి, తర్వాత 2013 వస్తే. సో కంపెనీ అనేది S2 of Indian Companies Act 2013 ప్రకారం రిజిస్టర్ అయ్యి ఉండాలి, లేదా అంతకుముందు యాక్ట్స్ ప్రకారం రిజిస్టర్ అయ్యి ఉండాలండి. అంతకుముందు యాక్ట్ ఏముందండి? 1956. మనకి ఇండియాలో ఉన్నాయి రెండేనండి, 1956, 2013. కంపెనీ అనేది ఒక ఆర్టిఫిషియల్ లీగల్ పర్సన్ అండి. అంటే అది మనలాగే ఓ పర్సన్ అయితే మనల్ని నేచురల్ పర్సన్ అంటారు. మనకి సిటిజన్షిప్ ఉంటుంది, కంపెనీకి సిటిజన్షిప్ ఉండదండి. న్యాచురల్ పర్సన్లో ట్రీట్ చేయరు, ఆర్టిఫిషియల్ లీగల్ పర్సన్గా ట్రీట్ చేస్తారు. నేషనాలిటీ మాత్రం ఉంటుందండి. ఇండియన్ కంపెనీ, అమెరికన్ కంపెనీ అంటారు కదండి, మనం ఇండియన్ అమెరికన్స్ ఎలా అయినట్టే నేషనాలిటీ ఉంటుంది, సిటిజన్షిప్ ఉండదండి. అంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఉండవు. ఓకే, అయితే ఒక పర్సన్కి ఉన్న లీగల్ రైట్స్ అనేవి ఒక కంపెనీకి కూడా ఉంటాయండి. అంటే ఆ కంపెనీ ఎవరితో అయినా బిజినెస్ చేయొచ్చు, కాంట్రాక్ట్ పెట్టుకోవచ్చు, అలాగే అగ్రిమెంటు చేసుకోవచ్చు, డీల్స్ చేయొచ్చు, షూ చేయొచ్చు, ఎవరి చేతైనా షూ చేయబడవచ్చు. సో ఆర్టిఫిషియల్ లీగల్ పర్సన్గా ఉంటుందండి. అలాగే కంపెనీలో షేర్ హోల్డర్స్ కంటే ఎవరైతే కంపెనీలో పెట్టుబడి పెట్టారో వాళ్ళకి జనరల్గా లైబిలిటీ లిమిటెడ్ ఉంటుందండి. సో మీరు ఎప్పుడైనా చూడండి, public limited company, private limited company అంటారు. ప్రైవేట్ లిమిటెడ్ అంటే ప్రైవేటు వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది ప్రైవేట్ లిమిటెడ్. పబ్లిక్ లిమిటెడ్ అన్న అది షేర్ మార్కెట్లో లిస్ట్ అవుద్ది. సో పబ్లిక్ లిమిటెడ్, సో పబ్లిక్లోగా వాళ్ళు షేర్స్ అమ్ముకోవచ్చు. ప్రైవేట్ లిమిటెడ్లో అవకాశం ఉండదండి. నెక్స్ట్ కంపెనీకి ప్రాపర్టీస్ కూడా ఉంటాయండి. ఎందుకంటే ఇది సెపరేట్ లీగల్ పర్సన్ కదండి, దీనికి ఓన్ ప్రాపర్టీ ఉంటుంది, అలాగే దీనికి ఓన్ సీలు ఉంటుందండి. అంటే మనకి సీల్ ఎలా ఉంటుందో అలాగే దానికి కూడా ఓన్ సీల్ ఉంటుందండి. ఇప్పుడు State Bank of India seal ఉంటుంది, అలాగే సీల్ ఉంటుంది, కంపెనీ తరపున చేయొచ్చు. సో ఇద్దరు డైరెక్టర్లు దానికి సైన్ చేయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ ఏంటంటే కంపెనీకి పెర్పెక్చువల్ సక్సెషన్ ఉంటుంది. అంటే ఒకడు పోయి, కంపెనీలో 10 మంది ఉన్నారు, 10 మంది పోయారు, 10 మంది పోయినప్పటికీ ఆ కంపెనీకి వచ్చిన ఇబ్బంది ఏం లేదండి. అదే పార్ట్నర్షిప్లో అందరూ చనిపోయారు అనుకోండి, వెంటనే కంపెనీ డిజాల్వ్ అయిపోద్ది. కానీ పార్ట్నర్షిప్ ఫాము డిజాల్వ్ అయిపోద్ది. కానీ కంపెనీ విషయంలో అలా ఉండదండి. ఎందుకంటే కంపెనీకి పెర్పెక్చువల్ సక్సెషన్ ఉంటుంది, అలాగే ట్రాన్స్ఫరబిలిటీ ఉంటుందండి. ట్రాన్స్ఫరబిలిటీ అంటే ఇప్పుడు మీ దగ్గర కొన్ని షేర్స్ ఉన్నాయి పలానా కంపెనీవి, మీరు జస్ట్ ఈజీగా ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయొచ్చండి. ఇప్పుడు పరిస్థితుల్లో అయితే డీమ్యాట్ అకౌంట్తో ఒక్క క్లిక్తో మీరు ఇంకోళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేయచ్చు వాడు ఇంకొకళ్ళకి. అదే పార్ట్నర్షిప్లో మిగతా అందరి పర్మిషన్ తీసుకోవాలి. చాలా బేసిక్ అండర్స్టాండింగ్ అండి. కంపెనీలో కొన్ని వేల మంది ఉంటారు షేర్ హోల్డర్స్, అందరి పర్మిషన్ తీసుకోవడం పాసిబుల్ అండి? అవ్వదు. సో కంపెనీలో అది కుదరదండి. అదే పార్ట్నర్షిప్ ఫామ్లో అందరి పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాలండి, ఒకళ్ళకి ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఇంకోళ్ళని పార్ట్నర్ చేయాలన్నా మన బదులు. అలాగే కార్పొరేట్ వేల్. కార్పొరేట్ వేల్ అంటే ఏమీ లేదండి. ఇప్పుడు కంపెనీ ఉంది, ఆ కంపెనీలో కంపెనీ వేరు, ప్రమోటర్స్ వేరుగా చూస్తారండి. సో కంపెనీ యొక్క లైబిలిటీ ప్రమోటర్స్ లైబిలిటీ అవ్వదండి, లిమిటెడ్ లైబిలిటీ. అందుకని కొన్ని కంపెనీస్లో ప్రమోటర్స్ అంటే డైరెక్టర్స్ వీళ్ళు ఏం చేస్తారంటే కంపెనీని అలా ఉంచి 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 కొన్ని ఫండ్స్ని అడ్డదారిలో పక్కదారి పట్టిస్తారండి. అంటే వాళ్ళ పర్సనల్ యూస్కి వాడుకుంటారు. అంటే ఇది కంపెనీ ఓ పర్సన్ అండి, ఆయన డబ్బులు తీసుకున్నట్టే అర్థం అండి. కంపెనీ ప్రాపర్టీ మన ఓనర్ యొక్క ప్రాపర్టీ అవ్వదండి. కంపెనీ ప్రాపర్టీ సెపరేటు, కంపెనీ వేరే పర్సన్. సో కంపెనీకి సొంత ఆస్తులు ఉంటాయి. అట్లనే అడ్డదారి పట్టిస్తారు. అడ్డదారి పట్టించినప్పుడు కార్పొరేట్ వెయిల్ అంటే కార్పొరేట్ అనే ముసుగు తొలగించి కోర్టు వాళ్ళ ఆస్తుల్ని అటాచ్ చేస్తుందండి. అలా ఎవరు పట్టించారో సెబీ ద్వారా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా ఫైండ్ అవుట్ చేయమని చెప్తుంది. ఫలానా వాళ్ళు అనే ఫైండ్ అవుట్ అయితే ఆ ముసుగు తొలగించి వాళ్ళ ఆస్తుల్ని అటాచ్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు company versus firm, company features ఏంటి, ఫర్మ్ ఫీచర్స్ ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేయాలండి. కంపెనీస్ అన్నీ Indian Companies Act 1956 and Indian Companies Act 2013 ద్వారా గవర్న్ చేయబడతాయి. అదే పార్ట్నర్షిప్ అనుకోండి, పార్ట్నర్షిప్ యాక్ట్ 1932 ద్వారా గవర్న్ చేయబడుతుంది. సో కంపెనీకి రిజిస్ట్రేషన్ కంపెనీ కంపల్సరీ అండి. రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ దగ్గర కంపల్సరీ, కంపెనీ అయితే కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదే ఫామ్కి అయితే అక్కర్లేదండి, వాలంటరీగా చేసుకోవచ్చు. వాలంటరీ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఎంతమంది ఉండాలి కంపెనీలో? కంపెనీలో వన్ మ్యాన్ కంపెనీ అయితే ఒకళ్ళు ఉంటే సరిపోద్దండి. మిగతా జనరల్ కంపెనీస్ అన్నింటిలో ప్రైవేట్ లిమిటెడ్ అయితే 2 నుంచి 200 మంది ఉంటారండి. పబ్లిక్ లిమిటెడ్ అయితే మినిమం 7 అండి. ఎంతమంది అయినా ఉండొచ్చు, లక్ష అవ్వచ్చు, కోటి అవ్వచ్చు, ఇన్ఫినిటీ అవ్వచ్చు, ఎంతమైనా కొన్ని కంపెనీస్ ఉన్నాయండి, బిగ్ హ్యూజ్ కంపెనీస్, వాటిలో షేర్ హోల్డర్స్ లక్షల్లో ఉంటారండి. సో అప్పర్ లిమిట్ లేదండి పబ్లిక్ లిమిటెడ్కి. ప్రైవేట్ లిమిటెడ్కి 2 నుంచి 200 అండి. మళ్ళీ చెప్తున్నానండి, వన్ మ్యాన్ కంపెనీకి ఒకళ్ళండి, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి 2 నుంచి 200 అండి, పబ్లిక్ లిమిటెడ్కి 7 నుంచి అన్లిమిటెడ్ అండి, ఎంతమంది అయినా ఉండొచ్చు. అదే ఫామ్ విషయంలో అయితే మినిమం ఇద్దరండి. అది బ్యాంకింగ్ కంపెనీ అయితే మ్యాక్సిమం 10, మామూలు కంపెనీ అయితే మ్యాక్సిమం 20 అండి. సో బ్యాంకింగ్ కంపెనీకి 2 నుంచి 10 వరకు, మామూలు కంపెనీకి 2 నుంచి 20 వరకు ఉండొచ్చండి నెంబర్ ఆఫ్ మెంబర్స్. అలాగే లీగల్ స్టేటస్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకుందామండి. కంపెనీకి సెపరేట్ లీగల్ స్టేటస్ ఉంటుంది, అది లీగల్ పర్సన్. ఫర్మ్ అలా కాదండి, firm is a group of partners అంతే, నలుగురు మనుషులుగా ఏర్పడిన గుంపే తప్ప సెపరేట్ కాదండి. అలాగే కంపెనీకి తనకంటూ ప్రాపర్టీ ఉంటుందండి. అదే ఫర్మ్ విషయంలో ఆ ప్రాపర్టీ పార్ట్నర్స్దేనండి, కంపెనీ విషయంలో పార్ట్నర్స్ కాదండి. మీది పార్ట్నర్షిప్ ఫామ్ అయితే ఆ ఫామ్లో ఉన్న కారు మీరు ముగ్గురు పార్ట్నర్స్ అయితే ముగ్గురు వాడుకోవచ్చండి. కంపెనీ విషయంలో ఆ కంపెనీకి ఒకడే ఓనర్ అయినప్పటికీ, అంటే మొత్తం షేర్స్ అన్నీ వాడే కొన్నప్పటికీ కంపెనీ వేరు ఓనర్ వేరండి. కంపెనీ అనేది ఒక లీగల్ పర్సన్. సో ఆ కంపెనీకి ఉన్న కారు వీడు వాడుకోవడానికి లేదు, అది కంపెనీ పర్పస్కే వాడుకోవాలి. కంపెనీ డబ్బు వీడు వాడుకోవడానికి లేదు, అది కంపెనీ పర్పస్కే వాడుకోవాలి. సో ప్రాపర్టీ అనేది కంపెనీదండి కంపెనీ విషయంలో. ఫామ్ విషయంలో పార్ట్నర్స్దండి. ఓకే, నెక్స్ట్ మేనేజ్మెంట్ అనేది కంపెనీ విషయంలో అందరూ కలిసి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ అంటే షేర్ హోల్డర్స్ అందరూ కలిసి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని ఎలక్ట్ చేస్తారండి, వాళ్ళు మేనేజ్మెంట్ చేస్తారు. అదే అంతేగాని నాకు షేర్ ఉంది కదా నేను వస్తాను కంపెనీ మేనేజ్ చేస్తానంటే కుదరదండి. అదే ఫామ్ విషయంలో ప్రతి పార్ట్నర్కి రైట్ ఉంటుందండి కంపెనీని మేనేజ్ చేయడానికి, చెక్ చేయడానికి. ఇంకా పెర్పెచువల్ ఎగ్జిస్టెన్స్ విషయానికి వస్తే కంపెనీకి పెర్పెచువల్ ఎగ్జిస్టెన్స్ ఉంటుందండి. అంటే కంపెనీలో 10 మంది ఉంటే 10 మంది పోయినా కంపెనీ అలాగే ఉంటుందండి, దానికి వచ్చే నష్టమేం లేదు, వాళ్ళ వారసులకి చెందుద్ది. అదే ఫామ్ విషయంలో ఒక పార్ట్నర్ చనిపోయినా సరే మిగతా పార్ట్నర్స్ అందరూ అగ్రి అయ్యి అది కంటిన్యూ చేయడానికి డిసైడ్ అవ్వాలండి, లేకపోతే అది ఉండదు. రెండోది, అందరు పార్ట్నర్స్ చనిపోతే ఫామే లేదండి, అది ప్రాపర్టీస్ వాళ్ళ వారసులకి ప్రోరేటా బేసిస్ మీద వెళ్ళిపోతాయండి. నెక్స్ట్ది ట్రాన్స్ఫర్ ఆఫ్ షేర్. మీరు షేర్ని ఒక క్లిక్తో ట్రాన్స్ఫర్ చేసేయచ్చండి, పెద్ద కష్టపడక్కర్లేదు ఇది కంపెనీ విషయంలో. అదే పార్ట్నర్షిప్ ఫామ్ విషయంలో మీరు షేర్ ట్రాన్స్ఫర్ చేయాలన్నా సరే అందరూ ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మామూలుగా షేర్ ట్రాన్స్ఫర్ చేస్తే అవతల వాళ్ళకి బెనిఫిట్స్ వస్తాయి కానీ రైట్స్ రావు, అలాగే లీగల్ అబ్లిగేషన్స్ అంటే లయబిలిటీస్ కూడా రావండి. అబ్లిగేషన్స్ అన్నీ ఎవరు ఒరిజినల్గా పార్ట్నరో వాళ్ళకే చెంది ఉంటాయండి. ఇంకా ఫైనల్గా లయబిలిటీ. సో లయబిలిటీ అనేది కంపెనీ విషయంలో లిమిటెడ్ అండి. అన్లిమిటెడ్ లయబిలిటీ కంపెనీస్ ఎక్కడో రేర్గా ఉంటాయి, ఎవరు బుర్రలేని వాళ్ళు పెడతారు. సో వాటి గురించి ఆలోచించకండి. లయబిలిటీ అనేది కంపెనీలో రేర్గా ఉండే కాన్సెప్ట్. సో లయబిలిటీ ఎక్కడి వరకు లిమిట్ అవుద్దండి? మనం పెట్టిన పెట్టుబడి వరకు. ఆ పెట్టుబడి పోతే అంతే, మనం పెట్టుబడి పోయిందని ఫీల్ అవ్వడం తప్ప అంతకంటే వచ్చిన నష్టమేం లేదండి. అదే ఫామ్ విషయంలో లయబిలిటీ అన్లిమిటెడ్ అండి. ఏం చేసినా కంపెనీ నుంచి ఏ తప్పు జరిగినా అక్కడ 1,00,000 రూపాయలు పెట్టాం కదా మనకు పోతే 1,00,000 అనుకోవడానికి లేదండి, వచ్చి వాళ్ళ ఆస్తులు కూడా లాక్కుని వెళ్ళొచ్చు. నెక్స్ట్ కంపెనీ విషయంలో షేర్ హోల్డర్స్ కంపెనీతో కాంట్రాక్ట్లు ఎంటర్ అవ్వచ్చండి. ఎందుకంటే ఒక్కొక్క కంపెనీకి 1,00,000 2 లక్షల మంది షేర్ హోల్డర్స్ ఉంటారు. అందరినీ కాంట్రాక్ట్లు ఎంటర్ అవ్వద్దంటే కుదరదండి. అందుకని షేర్ హోల్డర్స్ కాంట్రాక్టు ఎంటర్ అవ్వచ్చండి. కానీ గుర్తుపెట్టుకోండి, షేర్ హోల్డర్స్ ఎంటర్ అవ్వచ్చు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కంపెనీతో కాంట్రాక్ట్స్ ఎంటర్ అవ్వకూడదండి. ఎందుకంటే వాళ్ళే ఆ కంపెనీని గవర్న్ చేస్తారు, వాళ్ళు లిమిటెడ్ నెంబర్లో ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదండి. కానీ ఫామ్ విషయంలో పార్ట్నర్స్ ఎవరు ఫామ్తో కాంట్రాక్ట్లు ఎంటర్ అవ్వడానికి లేదండి. ఇంకా ఫైనల్గా ఏజెన్సీ ఆఫ్ మెంబర్స్. కంపెనీకి ఏ షేర్ హోల్డరు ఏజెంట్ కాదండి, but board of director agents అవుతారు. అలాగే మేనేజ్మెంట్ కానీ ఎంప్లాయీస్ కానీ ఏజెంట్స్ అవుతారు. అదే ఫామ్ విషయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్ట్నర్సే ఏజెంట్స్ అవుతారండి. ఓకే, ఇది డిఫరెన్స్ అండి. సో ఏమైనా డౌట్స్, క్వారీస్ ఉంటే మెసేజ్లో పోస్ట్ చేయండి. Thank you.